యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యాన పఠనము ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఆరవ వచనము చదువుకుందాము. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ఇశ్రాయేలీలు వారి సుదీర్ఘ ప్రయాణము అరణ్యంలో నలభై సంవత్సరాలు ముగించుకొని ఉన్నారు. అతి సమీపంలో వాగ్దాన దేశానికి వాళ్ళు చేరువలో ఉన్నారు, అనగా సమీపంలో ఉన్నారు. దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి మిమ్మల్ని నడిపిస్తాను అని ఏ నిబంధన అయితే చేశాడో వారు ఆ దేశంలో ప్రవేశించడానికి మరి చాలా చేరువలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో మోషే వారికి అనేకమైనటువంటి సూచనలను, కట్టడలను, దేవుని విధులను తెలియజేస్తున్నాడు. ఎందుకంటే వారు ఏర్పరచబడిన నిబంధన ప్రజలు. మరి ఆ దేశంలో వారు ఏ రీతిగా జీవించాలి, ఎలాంటి కట్టడలను అనుసరించాలి, దేవుని ఆజ్ఞలను పాటించాలి, ఇవన్నీ కూడా మరి రెండవ ధర్మశాస్త్రంగా ఆయన అన్నీ కూడా తెలియజేస్తూ మరలా మరలా మరి రిపీట్ చేస్తూ ఇక్కడ వారికి సూచనలు ఇస్తున్నాడు. మనం వాక్యంలో చూసినట్లయితే దీవెనకరమైన మాటలు ఇక్కడ చూస్తున్నాము. నిన్ను ఆశీర్వదించును, అనేక జనములకు అప్పిచ్చెదవు గాని నీవు అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. ప్రాచీన కాలంలో ఆర్థికంగా బలమైనటువంటి దేశాలు ఏవైతే ఉండేవో ఆర్థికంగా బలహీనమైన దేశాలకు వారు ఆర్థిక సహాయాన్ని అందించేవారు, అప్పులు ఇచ్చేవారు. ఆ రీతిగా మరి వారు ఇచ్చినప్పుడు వారిని ఎంతో బలమైన దేశాలుగా పరిగణించబడేవారు. ఈ విధంగా ఇశ్రాయేలీలకు దేవుడు చేసిన వాగ్దానం ఏమిటంటే, ఆయనకు గనుక మీరు నమ్మకంగా ఉంటే, ఆయన యొక్క విధులకు మీరు విధేయత చూపినట్లయితే, ఆయన ఆజ్ఞలను మీరు పాటించినట్లయితే, కుడి ఎడమలకు తొలగకుండా దేవుని మార్గాలలో మీరు నడిచినట్లయితే మీరు కూడా అంతే బలమైన జనాంగంగా, ఏలికలుగా, ఎంతో ఆర్థికంగా మరి బలమైనటువంటి వారుగా మీరు దీవించబడతారని మోషే తెలియజేస్తున్నాడు. ఇక్కడ అనేక జనములకు అప్పిచ్చెదవు అనే మాట చూస్తున్నాము. అనగా ఆర్థిక స్థిరత్వానికి ప్రతీకగా ఉన్నది.
అప్పు చేయవు అనే మాటకు బలానికి, స్వతంత్రతకు ప్రతీకగా ఉన్నది. అనేక జనములను ఏలుదువు అన్నప్పుడు వారి యొక్క నాయకత్వానికి ప్రతీకగా తెలియజేయుచున్నది. నిన్ వారు నిన్ను ఏలరు అన్నప్పుడు దేవుని యొక్క రక్షణలో మనం జీవించుట ద్వారా స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని మనం పొందుకోవచ్చు, దానికి ప్రతీకగా ఉన్నది. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆర్థిక, సామాజిక, రాజకీయ విషయాలతో సహా జీవితంలోని ప్రతి అంశములతో ప్రభావితము కలిగి ఉన్నది. నేటి దినాలలో విశ్వాసులమైన మనలను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. మరి ఆశీర్వాదాలు, ఆ దీవెనలు మన కొరకే దాచుకోవటానికి కాదు, కానీ ఇతరులకు మనము ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఇతరులకు మనము దీవెనకరంగా ఉండడానికి ఆయన మనల్ని దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. యేసు ప్రభువుల వారు కూడా దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క రక్షణ ప్రణాళికను, దేవుని యొక్క కనికరమును మరి వ్యక్తపరచుటకు మన మధ్యలో ఆయన వచ్చి ఉన్నాడు. ఆయన యొక్క జీవితము, మరణము, పునరుత్థానం ద్వారా దేవుని యొక్క సంపూర్ణ ప్రణాళికను, దేవుని యొక్క సంపూర్ణ మరి ప్రేమను మనము అనుభవించాలని, మనము తెలుసుకోవాలని ఆయన కోరుకున్నాడు. దాని ద్వారా మనం ఎంతగానో దీవించబడాలి. ఈ లోకంలో ఆయన యొక్క విశ్వాసముగా మనము ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసు ప్రభువుల వారి యొక్క చేతులుగా మనం ఉండాలి, అనగా ఇతరులకు సహాయం చేయాలి. యేసు ప్రభువుల వారి యొక్క కాళ్ళుగా మనం ఉండాలి, అనగా ఆయన యొక్క మార్గాలలో మనము నడిచేవారుగా, ఇతరులను కూడా నడిపించేవారుగా మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి నీ యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును అనే మాటను మనం చూసినట్లయితే మరి దేవుడు అన్ని రంగాలలో మనల్ని దీవించాలని, ఆశీర్వదించాలని, అలానే ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. మనము ఆ ప్రకారంగా ఉందుముగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. నాయనా, మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని ఎంతగానో కోరుకుంటున్నారు తండ్రి. మరి మీకు మేము నమ్మకంగా ఉండటానికి, మీ పట్ల మేము విధేయతగా జీవించటానికి మాకు సహాయం చేయండి. అదే ప్రకారంగా నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు మేము పొందుకొని ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండులాగున మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.